యేసుక్రీస్తుని ప్రశ్నించిన పరిసయ్యులు. యేసుక్రీస్తు తన శిష్యులతో విశ్రాంతి దినమున పంట చేలలో నుండి వెళుతూ ఉంటారు. అప్పుడు ఆయన శిష్యులు ఆకలిగొని ఆ వెన్నలను త్రుంచి తింటూ ఉంటారు. పరిసయ్యులు అది చూచి, ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారు అని ఆయనను ప్రశ్నిస్తారు. అప్పుడు యేసుక్రీస్తు వారితో, దావీదును అతనితో ఉన్నవారును మందిరంలో ప్రవేశించి తినకూడని సముఖపు రొట్టెని తినెను. మరియు యాజకులు విశ్రాంతి దినమును దేవాలయంలో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా అని ప్రశ్నిస్తారు. దేవాలయము కంటే గొప్పవాడని నేను ఇక్కడున్నానని మీతో చెప్పుచున్నాను. మరియు కనికరముని కోరుచున్నాను గాని బలిని నేను కోరును అని వాక్యభావమును మీరు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోవుదురు. కాగా మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని మీతో చెప్తున్నాను. తరువాత ఆయన అక్కడ నుండి వెళ్ళి వారి సమాజ మందిరంలోనికి ప్రవేశించినప్పుడు ఊచ చేయగలవాడు ఆయనకు కనిపిస్తాడు. అది చూసిన పరిసయ్యులు ఆయన మీద నేరం మోపవలెనని అనుకొని క్రీస్తుతో, విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడుగుతారు. అప్పుడు యేసు, మీలో ఎవరికైనాను గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన యెడల దానిని పట్టుకొని పైకి తీయడా? గొర్రె కంటే మనుష్యుడు ఎంతో శ్రేష్ఠుడు. కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మముని చెప్పి ఆ మనుషునితో చెయ్యి చాపమంటారు. వారు చెయ్యి చాపగానే రెండవ దాని బాగుపడుతుంది.